నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. సోదరులారా, సోదరిమణులారా, వార్తను చివరిదాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయబాకండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే 10 మందికి షేర్ చేయండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, రోబో 2 ఎందుకు తీశాడు, అక్షయ్ కుమార్, రజనీకాంత్ పని పాటు లేకుండా డబ్బులు ఎక్కువయ్యి రోబో 2 సినిమా తీశారు. అంతేనండి మీ ఆన్సరు. సరే, అది పక్కన పెట్టేద్దాం. ఈవేళ మార్చి 19, రేపు 19 అంటే రేపు 20 కదా, మార్చి 20. రేపు మార్చి 20కి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటయ్యా అంటే, ప్రపంచ పిచ్చుకల రోజు కింద మార్చి 20ని ప్రకటించారు. నిజమేనండి, ప్రపంచ పిచ్చుకల దినోత్సవం కింద మార్చి 20ని ప్రకటించారు. ఆ రోజున దేశవ్యాప్తంగా lovers day, father's day, mother's day అలాగా చేసుకున్నట్టుగా ఆ రోజున రేపుని మార్చి 20వ తారీఖుని ప్రపంచ పిచ్చుకల దినోత్సవం కింద చేసుకుంటారు. చాలామందికి మీకు తెలిసే ఉంటుందో లేదో తెలియదు, 1958లో పిచ్చుకలు బీభత్సంగా ఉండేవి. రాను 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 90 వరకు కూడా ఒక మాదిరిగా పిచ్చుకలు ఉండేవి. మరి పిచ్చుకలు ఏమైపోయినాయి? ఎక్కడ చూసినా కిచికిచి కిచికిచి అనుకుంటూ ప్రేమికుల్లాగా పార్కుల్లో ప్రేమికులు కిసకిస్ అని నవ్వుకుంటున్నట్టుగా ఎక్కడ చూసినా రెండు పిచ్చుకలు చక్కగా ఎంతో మంచి గోధుమ రంగులో ఎక్కడ చూసినా కనపడుతూ ఉండేవి. అలాంటి పిచ్చుకలు మాయమైపోయినాయి. మాయమైపోవడం వల్ల లేనిపోయిన రోగాలు ఎక్కువైపోయినాయి. మీరు నమ్మారా నమ్మలేదో నాకు తెలియదు. పిచ్చుకలు ఉన్నప్పుడు అనేకమైన దోమలు, పురుగులు, కీటకాలు, చీమలు, పెద్ద పెద్ద చీమలు, గండు చీమలు ఇవన్నీ కనిపించేవి కావు. బొజ్జంకలు సైతం కూడా కనిపించేవి కావు. పిచ్చుక ఒక మంచి ఇది. అంతెందుకండి, మన పక్కనే ఉంది మన పొరుగు రాష్ట్ర దేశం చైనా. చైనాలో పిచ్చుకలు బాగా పంట నాశనం చేస్తున్నాయని ప్రభుత్వము ప్రజలు అందరూ కలిసి పిచ్చుకల్ని చంపేయమని ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిందండి. అందరూ కలిసి చంపేశారు పిచ్చుకల్ని. చంపేస్తే తినటానికి తిండి లేకుండా ఆర్థిక సంక్షోభంలోకి ఆర్థికంగా కొన్ని వేల మంది కాదు, కొన్ని కోట్ల మంది, లక్షల మంది, కోట్ల మంది తినటానికి తిండి లేక చచ్చిపోయారు. పిచ్చుక పంట చేలో పురుగులు ఉంటాయి, ఆ పురుగుని తినేస్తుంది. మరి ఒక మేలు జరిగినప్పుడు ఒక కీడు జరుగుద్ది కదా. పంట మీద పురుగులు క్రిములు అవన్నీ ఉంటాయి, వాటిని తినేస్తుంది. దానికోసం రకరకాల కెమికల్స్ని కొట్టి డేంజర్ చేస్తున్నారు, అవి ఏమో చచ్చిపోతున్నాయి. అంతేకాకుండా ఆ పిచ్చుక వాలినప్పుడు ఒక గింజో రెండు గింజో రాలుతాయి. తలలో దువ్వెన పెట్టుకుందాం, రెండు ఎంట్రుకలు రాలిపోతాయి. రాలిపోయినప్పుడు చిచి నేను తల దూకోను అని చెప్పి దువ్వెన పెట్టుకొని అని మానేస్తారా? పిచ్చుక గుళ్ళలాగా పెంచుకొని తిరుగుతారా? కాదు కదా. కాకి పని కాకి చేస్తుంది, పిచ్చుక పని పిచ్చుక చేస్తుంది, ఎలక పని ఎలక చేస్తుంది, దేని పని అది చేస్తుంది. ఇప్పుడు కాకులు ఉన్నాయి, కాకి గోలేంట్రా కాకి గోల అంటారు. కాకులు ఉన్నాయి. మరి మన తండ్రులు, తాతలు, ముత్తాతలు, మన ఇంట్లో ఎవరు బంధువులు చనిపోయినా ఫస్ట్ మనము ఆ కార్యక్రమాలు ఏమైనా జరిగితే వాళ్ళ కాకి పెడతాం. కాకి తింటే పున్నమ నరకానికి నుండి స్వర్గానికి వెళ్ళిపోయింది అనుకుంటారు. కాకి తింటే వాళ్ళ కోరికలు తీరిని తిన్నాది నా తండ్రి మా ఆత్మ శాంతించింది, నా తల్లి ఆత్మ శాంతించింది, నా తమ్ముడు ఆత్మ శాంతించింది, నా భర్త ఆత్మ శాంతించింది అని చెప్పి కాకికి పెట్టిన తర్వాత తింటారు. ఈ రోజుకి కొంతమంది ఇళ్లలో ఫస్ట్ వండగానే అన్నీ కలిపేసి కాకులకు పెడతారు. కాకులు తిన్నాక ఇంకో విషయం కూడా తెలుసండి, కాకి అరిసింది అనుకోండి ఆ బంధువులు వస్తున్నారు అనే ఒక గుర్తింపు. అలాగా కాకి ఉపయోగపడుతుంది. కాకి చూడ్డానికి కారు నలుపుగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది అది అంటారు. శనీశ్వరుడి వాహనం అది. అంతేగా అంటే ఈవేళ పిచ్చుక రేడియేషన్ వల్ల ఈ కెమికల్స్ వల్ల చచ్చిపోతుంది. ఒకానొక రోజుల్లో గణనీయంగా పూర్తి స్థాయిలో జనాభా పెరుగుదల ఆగిపోయిందండి.
ఆ టైంలో ఏం చేయాలి ఏం చేయాలని తెలియక భారత ఆయుర్వేదిక్ సంఘం ఏం చేసిందంటే ఒక ప్రాచీనమైన పుస్తకాలు తీసి దులిపి అవన్నీ తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ తీసుకొచ్చి ఊరపిచ్చిక లేహ్యం అనే ఒక ఔషధాన్ని కనిపెట్టారండి. ఆ ఔషధాన్ని కనిపెట్టినాక, ఆ ఔషధం ఇచ్చినాక పురుష సంతానమే కాకుండా పురుషులు అవి వాడితే పురుషునికి ఎక్కడ లేని మగతనాన్ని పెంచి ఆయనకి ఒక సంతానం ప్రాప్తించే ఫలితాన్ని ఏర్పాటు చేశారండి. అక్కడి నుండి మళ్ళీ పాపులేషన్ పుంజుకుందండి. అప్పుడు దాకా పాపులేషన్ జనసంచారం, జనం చనిపోవడమే కానీ పుట్టేవాడు కనబడేవాడు కాదు. అలాంటి స్థితిని ఈ ఊరపిచ్చిక లేహ్యం ఆయుర్వేదంలో ఒక మంచి పవర్ఫుల్ మెడిసిన్ ఏంటంటే ఊరపిచ్చుక లేహ్యం అండి. దాన్ని ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదిస్తే ఆయన చెప్తాడు. మామూలుగా అందరూ తినరు, చేయరు. పిచ్చుకలు చాలా ఇదంటే చాలా ఇది. అయితే ఈ మధ్యలో ఆపేసాం కదా, చైనా పంట దెబ్బతింది, ఏంటి పరిస్థితి అనుకోని అర్థం కాల. నీ బోటి నా బోటి వాళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకరు మేధావులు, వాళ్ళు చెప్పారు, అయ్యా మీరందరూ పిచ్చుకల్ని చంపేశారు, పిచ్చుకలు చనిపోవడం వల్ల జనాభా చనిపోయారు, ఆ ఆహార ధాన్యాలు కొరత పండియి, పిచ్చుకల్ని తెచ్చుకొని అంటే అప్పుడు యూకే నుండి కొన్ని లక్షల పిచ్చుకల్ని దిగుమతి చేసుకున్నారు. కొన్ని లక్షల పిచ్చుకలు దిగుమతి చేసుకున్నాక మళ్ళీ చైనాలో మళ్ళీ ఆహార ధాన్య కొరత తీరిపోయి మళ్ళీ మనుషులు శుభ్రంగా ఆరోగ్యకరంగా ఆయుష్ పెంచుకొని అన్నం తినడం మొదలుపెట్టారు. ఏంటంటే ఎవడి పని వాడు చేయాలి. కుక్క చేసిన పని గాడి చేసి తన్నులు తినిపోయిందంట. ఒక మీకు ఆ కథ మీకు తెలిసే లేదు నాకు తెలియదు, కొంతమంది చాలామంది తెలుసు మన వాళ్ళకి, కానీ ఒక చిన్న టూకీగా చెప్పేస్తాను. ఒక చాకలం ఆయనకి ఒక గాడిద ఒక కుక్క రెండు ఉన్నాయంట. కుక్కని పెద్దగా పట్టించుకో ఉండేవాడు కాదంట. గాడిద రోజు ఈయన మూటలో ముందు మోసుకెళ్ళి ఆ చాకిరేవుకు మోసుకెళ్ళి మోసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ పెట్టేదంట. ఇలాగ చేస్తుందని గాడిదని బాగా చూసేవాడంట. కుక్కని ఆ దొంగ ముండ ఇది ఏం చేయట్లేదు, ఇది ఊరికే పొయ్యిలో పడుకుంటుంది వెచ్చగా, దీనికేంటి అన్నం పెట్టేది, దీనికేంటి చూసేదని దాన్ని వదిలేసాడంట. ఒక రోజున దొంగవాడు వచ్చి పడ్డాడంట. మనకు తెలియదు, జంతు భాష జంతుకు తెలుసు కదా. గాడిదందంట, ఏమే కుక్క నువ్వు అరవ్వే అన్నట. నేను నాకేం అవసరం, నువ్వు నీకు అన్నం పెడుతున్నాడు, నీకు గడ్డి వేస్తున్నాడు, నిన్ను బాగా చూస్తున్నాడు కాబట్టి నువ్వే అరువు అన్నాడంట. అంటే సరే అని చెప్పి దొంగమ్మంటే ఇది అరవట్లేదు, నా మీద అసూయ, నా మీద పగ ఇది పట్టింది ఇది అని చెప్పి అని చెప్పి గాడిద అరిసిందంట. అరిస్తే ఈ చాకలో చక్కగా తాగి చక్కగా తినేసి పండుకున్నాడు కదా, గాడిద అరుస్తుంటే దొంగ మొండ నువ్వు, నీకు బాగా పెడితే నువ్వు తినేసి అరక్క తినేది అరక్క అరుస్తూ ఉంటావు రాత్రిపూట అర్ధరాత్రిలో అని చెప్పి గాడిదని చితక బాదాడంట. తెల్లారి పొద్దున్న దొంగోడు వచ్చి దోచుకొని పోతే తెల్లారి పొద్దున్న చూసుకొని, ఏ అమ్మ దొంగ ముండా కొడుకు, దొంగ ముండా కుక్క, నువ్వు ఎంత తప్పు చేసావే, నీకు తిండి పెట్టట్లేదు, నువ్వేమో అరవలేదా, అది అరిసింది, దాన్ని నాకు మేలు చేద్దాం అనుకుని దాన్ని అరిసింది, దాన్ని చేయాల్సింది, దానికి సన్మానం చేశాను నేను, దాన్ని అనవసరం తన్నానా అనుకున్నాడంట చాకలి. అందుకనే పెద్దలు ఏం చెబుతారంటే కుక్క చేసే పని గాడి చేయకూడదు, గాడి చేసే పని కుక్క చేయకూడదు అంటారు. కుక్క అరవాలి కానీ గాడిద అరవకూడదు. పెద్ద సామెత ఇది, మీకు చాలామంది తెలీదు. మీరు ఎవరి పని పోలీసోడి పని పోలీసోడు చేయాలి, దొంగోడి పని దొంగోడు చేయాలి, మంచోడి పని మంచోడు చేయాలి, ఎవడి పని వాడు చేయాలి. చేస్తే ఎవరికి ఇబ్బంది జరగదు. కాబట్టి ఈవేళ ఏమన్నా కానీ ప్రపంచ పిచ్చుకల దినోత్సవం శుభాకాంక్షలు. మీ అందరూ పిచ్చుకల్ని చంపకంట పిచ్చుకలకి చేతనైతే 2 బియ్యపు గింజలు వేయండి, 2 సజ్జలు, 2 ఏమన్నా వేయండి. లేకపోతే మిమ్మల్ని ఏమి డిస్టర్బ్ చేయవు, కిచకిచ కిచుకొనుకుంటూ మీ చెవులని ఆనందింపజేస్తూ. మన రోబో సినిమా ఎందుకు తీశారంటే దానికోసం. ఈ రేడియేషన్ వల్ల ఈ పిచ్చుకలు చచ్చిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి. రేడియేషన్ వల్ల కాదు, వీళ్ళు కొంతమంది స్వార్థపరులు, వాళ్ళకి అవసరం లేదని చంపించేశారు. చైనాకి పిచ్చుకలకి శత్రువు చైనా అని చెప్పుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా పిచ్చుకని ప్రేమించండి, పిచ్చి పిచ్చిగా ప్రేమించకంట ప్రేమించండి, అభిమానించండి. దానికి చేతనైతే 2 గింజలు వేయండి, లేకపోతే మీ పని మీరు చూసుకో, అంతేగాని పిచ్చుకని చంపబాకండి. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you once again sharing for you.